యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా చింతలో ఉన్నామా? చింతింపకుడి అని దేవుడు చెప్పినా మనం చింతిస్తూనే ఉన్నామా? చాలా మంది జీవితాల్లో ప్రేమ లేని జీవితం ఉంది. ఈ ప్రేమ లేని జీవితము అది ఒక ప్రేమలో నిజం లేకపోతే అది క్రూరత్వము, నిజము లేని ప్రేమ కపటత్వము అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని అనేక మాంద్యాల ద్వారా వినే అవకాశాన్ని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన మిస్టర్ అండ్ మిస్సెస్ విజయ్ ప్రసాద్ గారు, ఖ్యాతి గారు, వారు ఏలూరు వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా సజీవత్వానికి కారణభూతుడైన దేవుడు తండ్రి, మా జీవితాల్లో ఉన్న ప్రతి చింతని తొలగించే దేవుడు మీరొక్కరే ప్రభా. మీరున్నారు అనే నమ్మకం, మీరున్నారు అనే ధైర్యంతో మేము జీవిస్తున్నాము తండ్రి. ప్రభా, ఇంత గొప్ప సత్యాన్ని మాకు జీవితాల్లో మీరు అనుగ్రహించి నిజమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించే దేవుడుగా ఉండి మా చింత యావత్తు తొలగించే దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకున్న ఈ కుటుంబం విజయ్ ప్రసాద్ గారిని, ఖ్యాతి గారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. విజయ్ ప్రసాద్ గారిని, ఖ్యాతి గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. ప్రాముఖ్యంగా ఖ్యాతి గారికి ప్రభా ఉన్న అనారోగ్యం మీరు ఆ సర్జరీ లేకుండా సంపూర్ణ స్వస్థత కుటుంబం అంతా లోతైన రక్షణానుభవంలో నడిపింపబడలాగున వారికి ఇచ్చిన సంతానం విజయ్ ప్రసాద్ గారికి, ఖ్యాతి గారికి ఇచ్చిన సంతానం జెసికా, విన్సికా గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి మంచి భవిష్యత్తు, మంచి ఆరోగ్యాలు ప్రభా, మంచి జీవిత భాగస్వాముల్ని వారి జీవితాలు అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచున్నాం తండ్రి. కుటుంబాన్ని ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణానుభవం తీసుకోబోతున్న బిడ్డలని మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు, యెహోవానగు నేను నీకు దేవుడను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం, 3వ వచనం ఆజ్ఞ చింతింపకుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం సూక్తి, ప్రేమ లేని నిజం క్రూరత్వం, నిజము లేని ప్రేమ కపటత్వం. Truth without love is brutality and love without truth is hypocrisy. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ప్రభా, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానములు తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని విజయప్రసాద్ గారిని, ఖ్యాతి గారిని, వారి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరలోక ప్రార్థన మనం చెప్పేస్తాం, చెప్పేస్తాం. చెప్పండి, పరలోక ప్రార్థనలో క్షమాపణ ఎక్కడుంది చెప్పండి? మీరు వారు క్షమించినట్లు మేమును క్షమిస్తున్నారా? అలవాటు అయిపోయింది. ఏంటమ్మా? ఆచారం అలవాటు అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన వాడిని పరలోక ప్రార్థన చెప్పేంటారు బాబు. అసలు అర్థం, పరలోక ప్రార్థనలో ఉన్న అర్థము తెలిసి పరలోక ప్రార్థన చేస్తున్నామా? అలవాట్లో ఏదో ఫ్లోలో కాదు, ఫ్లోలో వాళ్ళు చెప్పమన్నారు మేము చెప్తున్నాం. చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ స్టార్ట్ చేశారు కాబట్టి ఆచారం, మేము కూడా గుళ్ళో అయ్యగారు స్టార్ట్ చేశారు, విక్టర్ అయ్యగారు చెప్పమంటారు కాబట్టి మేము చెప్పేస్తున్నాం అంతే. ఎందుకు చెప్తున్నామో తెలియదు, దాంట్లో అర్థం తెలియదు. చెప్పండి, పరలోక ప్రార్థనలు ఉంది చూడండి, పరలోక ప్రార్థనలు ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనం ఉంది. ఆ పరలోక ప్రార్థనలో వీరు మా అపరాధములను క్షమించినట్లు మేమును వీరిని,
మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారము
మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము అది చూసారా?
మా రుణములను క్షమించుము.
ఫర్గివ్నెస్ నెంబర్ 1. మొట్టమొదటి మాట యేసు ప్రభువారు సిలువలో పలికిన మొట్టమొదటి మాట క్షమాపణ.
తండ్రి,
క్షమాపణ. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయం, కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకడినొకడు సహించుచు
ఎవడైనను ఒకనినొకడు సహించుచు
ఒకడినొకడు క్షమించుడి, క్షమించుడి.
ఒకరిని ఒకరు. అమ్మ రెండు విషయాలు తమ్ముడు బ్రదర్స్ చూడండి, రెండు పదాలు అక్కడ. అమ్మ చదువుతల్లి ఒకసారి.
ఒకడినొకడు సహించుచు ఒకడినొకడు క్షమించుడి, క్షమించుడి, క్షమించాలి.
సహించుచు క్షమించు. సహించాలి, క్షమించాలి, సహించాలి, సహించాలి, క్షమించాలి. Bear with one another and forgive one another. సహిస్తున్నామా? క్షమిస్తున్నామా? క్షమిస్తే సహించము, సహిస్తే క్షమించము. విచారకరమైన స్పర్జన్ చెప్తున్న మాట కాదు, ఎవరో చెప్తున్న మాట కాదు, దేవుని వాక్యం. ఒకరిని ఒకరిని క్షమించుకుంటూ భార్యాభర్తలుగా కష్టాలు కావచ్చు, నష్టాలు, ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, ఒకరిని ఒకరిని సహిస్తూ ఒకరిని ఒకరిని క్షమించుకుంటున్నారా? తోబుట్టులుగా ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే తల్లి గర్భంలో పుట్టిన వారు తోబుట్టులు ఒకరిని ఒకరిని సహిస్తూ క్షమించుకుంటున్నారు. విచారకరమైన సంగతి. కుటుంబాల్లో ఈ మధ్యలో శాంతి సమాధానం లేదు. ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే తల్లి కడుపున పుట్టిన వారు మాట్లాడుకోరు అంతే. విచారక అదేంటి మాయతారు రోగమో నాకు అర్థం కాదు. They live in the same house but they don't, మొక్కమోకాలు కూడా చూసుకోరు. కొంతమంది నాకు చెప్తా ఉంటారు, అన్న అన్న ప్రార్థన చేయండి అన్న, మా అన్న నాతో మాట్లాడాడు, మా తమ్ముడు మాతో మాట్లాడాడు అన్న, ఒకే ఇంట్లో ఉంటాం, నేను ఈ రూమ్లోకి వస్తా ఉంటే ఆ రూమ్లోంచి వెళ్ళిపోతా ఉంటాడు అన్న. ఎంత విచారం. అటువంటి వారు జాగ్రత్త ఉన్నారు. గృహములో ఉండి అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళుగా, బిడ్డలుగా మాట్లాడుకోలేని వారు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒకరిని ఒకరిని సహించుచు ఒకరిని ఒకరిని క్షమించుకునుటూ మీ విశ్వాస యాత్రలో ముందుకు సాగాలి. నెంబర్ 1, యేసు ప్రభు వారు పలికిన మొట్టమొదటి మాట క్షమాపణ, ఫర్గివ్నెస్. రెండో మాట అమ్మ, లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను. What a wonderful word. Number 1, మొట్టమొదటికి ఏంటి చెప్పండి? మొట్టమొదటికి యేసు ప్రభు వారు పలికిన మాట క్షమాపణ, ఫర్గివ్నెస్. నెంబర్ 2, రెండో మాట, ఈ దొంగ యేసు ప్రభు వారు మధ్యలో ఉన్నారు, కుడుమ వైపు ఎడమ వైపు ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఏమంటున్నాడు అనగా, యేసు ప్రభు వారు ఈయనకి జవాబిస్తున్నారు. వింటున్నారు కదా, యేసు ప్రభు వారు ఈయనకి జవాబిస్తున్నారు అని అంటే ఈ దొంగ ఒక ప్రశ్న అడిగాడు అన్నమాట. ఈ దొంగ ఒక రిక్వెస్ట్ అడిగాడు అనమాట. కొంచెం పైన చదువు తల్లి.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఆయన దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, ఇక్కడ ఇద్దరు దొంగలు వేయబడ్డారు. ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఏమంటున్నాడు?
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా.
దూషించుచు, ఒక నిమిషం ఆగుతలే. ఆయనను దూషిస్తున్నాడు, నువ్వు ఏమంటున్నాడు? ఆయనను ఏమని సంబోధిస్తున్నాడు? నీవు అంటే ఇప్పుడు ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ మోజెస్ వచ్చి స్పర్జన్ అన్న అన్నాడు అనుకోండి. నేను మొట్టమొదటిసారి కర్నూలు వచ్చాను. తమ్ముడు వచ్చి స్పర్జన్ అన్న అంటే ఏంటి, దానికి అర్థం ఏంటి తమ్ముడు అంటే, నాకు మోజెస్ కొంచెం రిలేషన్షిప్ ఉందన్నమాట, తెలుసు అన్నమాట. నా గురించి ఆయనకు తెలుసు అన్నమాట. స్పర్జన్ అన్న ఎవరు, ఏం చేస్తాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేస్తాడో అంతా మన హిస్టరీ అంతా తమ్ముడికి తెలుసు అన్నమాట. అంటే నా పేరు పెట్టి ఇప్పుడు అలాగా తమ్ముడు అలాగ వెళ్ళిపో ఇటు రా అంటే పలుకుతాడా? పేరు పెట్టి పిలవాలా. ఇక్కడ ఏమంటున్నాడు ఈ వ్యక్తి? ఏమంటున్నాడు?
నీవు క్రీస్తువు కదా.
అది the irony. జాగ్రత్తగా, నువ్వు క్రీస్తువు కదా అంటే క్రీస్తు ఎవరో ఈ దొంగకు తెలుసు అన్నమాట. క్రీస్తు ఎవరో దొంగకు తెలుసు, కానీ ఇంకా దొంగతనం చేస్తున్నాడు. విచారకరమైన సంగతి. యేసు ప్రభు ఎవరో తెలుసు, యేసు ప్రభు ఏం చేయగలడో తెలుసు, యేసు ప్రభు ఏం మన గురించి ఏం చేశాడో తెలుసు. అయినప్పటికీ కూడా నిస్పృహ, నిరాశ, కృంగుదల, అయినప్పటికీ కూడా పాప జీవితం. నువ్వు క్రీస్తువు కదా అని అంటే క్రీస్తు ఎవరో ఎరిగిన వ్యక్తి ఇంకా దొంగగా ఉన్నాడు. యేసు ప్రభు ఎవరో ఎరిగిన వ్యక్తి, యేసు ప్రభు శిలువలో మరణించాడు అని తెలిసిన వ్యక్తులముగా, సంఘ సభ్యులముగా మనము తెలిసినప్పటికీ కూడా ఇంకా క్రీస్తుకు దూరంగా జీవిస్తున్న ఆ జీవితాలు ఇక్కడ ఉండి ఉండవచ్చు. ఆ దొంగ అంటున్నమాట క్రీస్తు ఎవరో తెలుసు, అక్కడికి ఆగుంటే బాగుంటది. ఏమంటున్నాడు? నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగు, నువ్వు దిగు అమ్మా, అంటే వాడికి భాషలో చెప్పేస్తున్నాను, నువ్వు దిగు, నన్ను కూడా దింపే.
నిన్ను నీవు రక్షించుకొనుము.
అర్థమవుతుందా? అంటే ఈ దొంగ ఏమంటున్నాడు అంటే, ప్రభువా ప్రభువా నువ్వెవరో నాకు తెలుసు అంటే, ఇంకో చూడండి నాకు సమయం లేదు కానీ, అంటే ఈయన అద్భుతాలు చేయగల దేవుడు అని తెలుసు అనమాట వాడికి. అంటే రెండు చేతులు ఇప్పుడు ఆయన యేసు ప్రభు వారు ఇలా ఇలా ఏలాడుతున్నారు దింపేస్తానికి.
చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు కొట్టేసి ఉంటే, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగు ఫస్ట్, ఒక అద్భుతము, నువ్వు దిగిన తర్వాత నన్ను కూడా దింపే. విచారకరమైన సంగతి. అమ్మా జాగ్రత్తగా వినాలి. ప్రియతమ్ముడు ప్రియచలమ్మ, లుక్ here, జాగ్రత్తగా వినాలి. యేసు ప్రభు ఎవరో మనకు తెలుసు, దేవుని వాక్యం గురించి మనకు తెలుసు, దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాలు మనకు తెలుసు. యేసు ప్రభు వారు నీ నా జీవితంలో ఏం చేశారో, ఎందుకు మరణించారో, ఎందుకు మూడో దినాన లేచారో తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా ఇంకా క్రీస్తుని నమ్మని జీవితము, ఇంకా క్రీస్తుని వెంబడించని జీవితము, ఇంకా క్రీస్తుని నీ హృదయంలో అంగీకరించని జీవితము మనము జీవిస్తున్నాము. ఎందుకు అనగా మన ఫోకస్ అంతా ఎక్కడుంది? భూలోక సంబంధం. ఆ దొంగ ఏమంటున్నాడు? చదువు తల్లి, దొంగ ఏమంటున్నాడు? చదువు.
నిన్ను నీవు రక్షించుకొనుము,
నీవు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు.
మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అంటే ఈ దొంగ ఏమంటున్నాడు అంటే, నువ్వు దిగిపో, నన్ను కూడా దింపే, నువ్వు నన్ను దింపిన వెంటనే మళ్ళా నా బిజినెస్కి వెళ్ళిపోతాను నేను. ఏంటంటే నా బిజినెస్ ఏంటి? బిజినెస్ ఏంటి? అంబానీ మనోడు ఏమన్నా దొంగతనం చూసావా? వాడు జాగ్రత్తగా, వీడు సిలువలో ఉన్నాడు, వాడు దిగుతాడో లేదో తెలియదు వాడికి, చచ్చిపోతాడని తెలుసు కూడా ఒక ట్రై అన్నమాట. క్రీస్తువు కదా, మళ్ళా సవాల్ ఒకటి, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగిపో బాబు, నువ్వు దిగిపోతే దిగిపోయావు, నువ్వు దిగిపోయిన తర్వాత నన్ను దింపేసే, 2-3 ఇల్లు జాగ్రత్తగా నా రేడార్లో ఉన్నాయి, 2-3 ఇల్లు వెళ్ళి దోశాలు కొంచెం తొందరగా దింపేసేయను అన్నాను. అంటే వీడు మైండ్ అంతా ఎక్కడుంది? భూలోక సంబంధం. ఎప్పుడు ఎవరికి హాని కలిగిద్దామా, ఎప్పుడు ఎవరిని దోసేద్దామా, ఎప్పుడు ఎవరిది లాగేసుకుందామా, వాడి దృష్టి, వాడి జీవితంలో ఉన్న దృష్టి అంతా భూలోక సంబంధం మీదే ఉంది. వాక్యం వింటున్న సంగమా, మన దృష్టి కూడా ఎప్పుడు చూసినా ఏం సంపాదిద్దాం, ఏం సమకూరుద్దాం, ఎవరిని దోసేద్దాం, ఎవరిని మోసం చేసేద్దాం, ఎవరి మీద సాడీలు చెప్పేద్దాం కాదు. ఎంత విచారకరమైన సంగతి. వీడు దిగిపోయి భూలోక సంబంధము, వీడు దిగిపోయి ఎప్పుడెప్పుడు మళ్ళా దొంగతనాలు చేసేద్దామా అనే దృష్టిలోనే ఉన్నాడు. కానీ నేను చచ్చిపోతాను, ఇక్కడ చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో. ఇంకో మాట, ఎంత విచారకరమైన సంగతి. ఈ దొంగలాగా మనం కూడా, నన్ను కూడా పెట్టుకుంటున్నా దాంట్లో. మళ్ళీ మీరంటే ఓ వీడు పెద్ద, మళ్ళీ ఏదో పెద్ద పెద్ద అమెరికా నుంచి ఊడొచ్చాడని అనుకుంటారు. మళ్ళీ మన వలే ఎప్పుడు చూసినా our focus is on the materialistic things. What it is all about, I, me, myself. ఎంతసేపు నేను, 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 అంతేగాని మన విశ్వాస యాత్రలో జీవితంలో ఏ రీతిగా ముందుకు సాగాలి, నా గురి ఏంటి, నా గమ్యం ఏంటి అని మర్చిపోతున్నాము.
వీడు అన్నాడు, నువ్వు క్రీస్తువు కదా, క్రీస్తు గురించి తెలుసు, నువ్వు దిగు, నన్ను దింపు అన్నాడు. ఇంకొకడు ఏమంటున్నాడు చూడండి అమ్మ, ఇంకొకడు ఏమంటున్నాడు?
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక,
రెండవ వాడు వాణిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా. ఆధ్యాత్మిక సత్యం. తల్లిదండ్రులు, బిడ్డలు ఉన్న తల్లిదండ్రులు, నాకు ముగ్గురు బిడ్డలు. మన బిడ్డలు తప్పు చేస్తే, మన బిడ్డలు మన ఫోకస్ అంతా లోకరీతి మీద ఉంటే, వారు ఆధ్యాత్మిక జీవితము జీవించకుండా క్రీస్తు తెలిసి ఆ క్రీస్తు ఎవరో తెలియకుండా ఇష్టానుసారంగా జీవిస్తుంటే మనం ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటిగా మనము వారిని గద్దించాలి. నా కుమారుడు అంటే నాకు చాలా ఇష్టం అంటే, అయ్యో బాబోయ్. జోసెఫ్ ఉన్నాడు అనుకోండి, అబ్బా నాకు ఒకే కుమారుడు అన్నాడు, ఎన్ని చెత్త పనులు చేసినా, దొంగతనాలు చేసినా, అబద్ధాలు ఆడు, అబ్బో నాకు జోసెఫ్ అంటే నాకు ఒకడే కొడుకు, పర్లేదురా నాయన అని అన్నాం అనుకోండి, అమెరికా జైల్లో అక్కడికి వెళ్ళి కలవాల్సి వస్తుందండి. వింటున్నారా? కుమార్తెలు, అమ్మ మీ కుమార్తెలుంటే వారు చేసే క్రియలు, వారు మాట్లాడే మాటలు, వారు వెళ్ళే ఆ ప్రదేశాలు, you have to check, you have to reprimand them, you have to correct them. వారిని గద్దించాలి, ప్రేమతో గద్దించాలి. అమ్మ పిల్లల్ని ముద్దుగా పెంచండి, పిల్లల్ని ప్రేమతో పెంచండి, పిల్లల్ని ప్రేమతో గద్దించండి, పిల్లల్ని దగ్గరికి తీసుకోండి. ఎందుకు ఈ మధ్యనే పిల్లలు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు? ఎందుకు చెడు స్నేహాలు పడుతున్నారు? ఎందుకు పిల్లలకి ఆధ్యాత్మిక అవగాహన లేకుండా జీవిస్తున్నారు? అనగా మనము తల్లిదండ్రులుగా మనం దగ్గర తీసుకుంటంలే, తల్లిదండ్రులుగా మనం ప్రేమించటంలే, తల్లిదండ్రులుగా మనం సమయం గడుపుతలేదు వారితో. Start communicating. మీరు మాట్లాడతలేదు కాబట్టి there is no connection. That is the reason there is no communication. Because there is no communication, there is no family time. ఈ దొంగ ఒకడు అంటున్నాడు, వాడిని గద్దించాడు, ఒరేయ్ మనం చేసేది, అమ్మ చదువుతలే, మనం చేసేది తప్పురా అని గద్దించి, అమ్మ
నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే
మనకైతే చూసారా అమ్మ జాగ్రత్త.
ఇది న్యాయమే.
వీడు ఏమంటున్నాడు? వాడిని గద్దిస్తున్నాడు, మనకైతే మనం చేసేది తప్పు, మనం చేసిన పని రాంగ్ రా బాబు, మనకి శిక్ష సిలువ మీద ఉన్నది కరెక్ట్ అని అంటూ, అంటే వాడు అక్నాలెడ్జ్, ఒప్పుకుంటున్నాడు, మేము దొంగ, మేము చేసే పనులు తప్పు, మనం చేసే పనులు తప్పు, మనకు పడ్డ శిక్ష కరెక్టరా అని ఒప్పుకుంటున్నాడు. అదే that is what is called మారు మనస్సు. That is what is called Christianity. నీ హృదయం మారాలి. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అది పాపిష్టి పని. నువ్వు ఏ మాటలైతే మాట్లాడుతున్నావో ఆ మాటలు మంచి మాటలు కాదు, బూతు మాటలని. నువ్వు ఏ ప్రదేశాలకు తిరుగుతున్నావో ఆ పాపపు ప్రదేశాలని, ఏ తలంపును తలుస్తున్నావో పాపపు తలంపులని, ఏ మాటలైతే మాట్లాడుతున్నావో దూషించే మాటలని నువ్వు గుర్తెరిగినప్పుడు అప్పుడు ఏమంటున్నాడంటే మనం చేసేది కరెక్ట్, మనం పొందిన శిక్ష కరెక్ట్ రా బాబు అని అంటూ రెండు మాటల్లో అద్భుతం జరిగింది. చదువమ్మా.
మనకైతే ఇది న్యాయమే. మనము చేసిన వాటికి
మనము చేసిన వాటికి తగము ఫలము పొందుచున్నాము, కానీ అది That is the gospel.
తగిన ఫలము పొందుచున్నాము. గాని ఈయన ఏ తప్పిదమును
That is the gospel. మన మధ్యలో జాగ్రత్త ఉండాలి. ఇద్దరు దొంగలు, ఒకడికేమో అవగాహన లేదు, ఇంకొకడికి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసు. He could understand who the middle person is. ఒక వ్యక్తి ఏమో ఎప్పుడెప్పుడు దిగిపోదామా, మళ్ళా ఆయన కార్యక్రమాలు ప్రారంభించేద్దామా అని ఉన్నాడు. ఇంకొక వ్యక్తి మనం చేసింది తప్పు, మనకు పడ్డ శిక్ష కరెక్ట్. కాబట్టి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో పాపము లేని వ్యక్తి, మన మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో అవగాహన పొందిన వ్యక్తి. మధ్యలో ఉన్న వ్యక్తిని ఆయన ఆ దృష్టి మళ్ళించి అర్థం చేసుకున్న వ్యక్తితో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఉండాలి. ప్రభువారు మిమ్మల్ని ఫోర్స్ చేయరు. ప్రభువారు He will not force you to change, but He will give you an understanding for change. అనగా ప్రభువారు నీ జీవితంలో వచ్చి మారిపో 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 అని చెప్పరు. ప్రభువారితో ఎవరు మాట్లాడతారు అనగా నువ్వు ఎప్పుడు దేవుడితో మాట్లాడతావో దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ దొంగ దేవుడి వైపు తిరిగి దేవుడితో మాట్లాడుతున్నాడు. ప్రభువా, మేము పొందిన శిక్ష కరెక్ట్, నీవు ఎవరో తెలుసు నాకు అని అంటూ అడిగిన మాట. అమ్మా,
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి,
అని చెప్పి ఆయనను చూచి, జాగ్రత్తగా ఉండాలి, ఆయనను చూచి. ఈ 7 మాటలు ముగించుచుండగా మీరు యేసును చూడాలి. యేసును చూడటమే కాకుండా యేసుతో మీరు మాట్లాడాలి. యేసుతో మాట్లాడటమే కాకుండా యేసును మీరు అడగాలి. అమ్మా, ఆయనను చూచి యేసు,
యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో.
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
రెండే మాటలు, రిమెంబర్ మీ, నన్ను నన్ను
జ్ఞాపకం చేసుకొనుమనెను.
ప్రశ్న తమ్ముడు చెల్లెలు జాగ్రత్త ఇటు చూడండి. నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు అని ఎవరిని అడుగుతున్నాడు? ఎవరిని అడుగుతున్నాడు?
యేసు.
రాజ్యం అంటే ఏంటి? ఎవరికి ఉంటుంది రాజ్యం? అది thank you తమ్ముడు. రాజుకు రాజ్యం ఉంటుంది. జాన్ స్పర్జన్కి రాజ్యం ఉంటుందా? మానవులము. నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు, నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
అంటే ఈయన రాజు అని గ్రహించాడు అనమాట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సమయంలో నువ్వు గమనించాలి, ఆ రాజు ఎవరో నువ్వు గమనించాలి. ఆయనకు ఒక రాజ్యం ఉందని నువ్వు గమనించాలి. ఆయన రాజ్యములో నువ్వు నిత్య జీవితము కొనసాగించగలుగుతావు, లేకపోతే నీకు అవకాశము ఇయ్యగలడు అని గ్రహించాలి. గ్రహించి ఆ దొంగ అడిగిన రీతిగా నువ్వు అడగాలి, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. Two words or two sentences changed his life for eternity.
ఎన్ని సంవత్సరాలు, ఎన్ని శుభ శుక్రవారాలు, ఎన్ని గుడ్ ఫ్రైడేలు మన జీవితంలో వెళ్ళిపోతున్నాయి, కానీ మనకింకా మన జీవితంలో బ్రతుకు మారని జీవితాలు, అలవాటు మారని జీవితాలు. మన జీవితంలో ఇంకా బ్రతుకు మారటంలే, మన జీవితంలో ఇంకా అలవాటు మారటంలే, మన జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది ఇంకా కలగటంలే. ఎందుకు అనగా మనము ప్రభువుని అడగటంలే. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో నాయన, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నా స్థితి నాకు తెలుసు, నేనేం చేశానో తెలుసు, నీకెంత దూరంగా వెళ్ళిపోయానో తెలుసు, నీవు ఎవరో తెలుసు, నువ్వు ఏం చేయగలవో తెలుసు, నీకు రాజ్యం ఉందని తెలుసు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడగగలిగిన అనుభవము నీ నా జీవితంలో ఉండాలి. ఈ వ్యక్తి చేసిన పని ఒకటే ఏంటి అనగా, ఈ దొంగ ఆ రాజు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచాడు, ఆయనను నమ్మాడు. ఆయన మరణిస్తున్న సమయాల్లో ఆయనను నమ్మాడు. మరణం ఇన్ the last moments చనిపోతాడని తెలుసు. ఇంకో మాట జాగ్రత్త విని నేను ఇంకో మాటకి వెళ్తా. చనిపోతాడని తెలుసు. ఆ చనిపోయిన తర్వాత నేను రెండు ప్రదేశాలకి వెళ్ళాలి, రెండే ప్రదేశాలు, ఒకటి పరలోకము, ఇంకొకటి. ఈ దొంగకి తెలుసు నేను మరణిస్తాను ఈ శిలువలో, మరణించిన తర్వాత నేను దేవుని రాజ్యంలో నేను ఉండాలి. ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఎవరైతే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు నాయన, ప్రభువా నన్ను క్షమించి, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభువా, నీకు ప్రభువా నాకు క్షమాపణ దయచేయి అని అడిగితే క్షమించే దేవుడు. నెంబర్ 1, సిలువలో ఆయన పలికిన మొట్టమొదటి మాట క్షమాపణ. రెండో మాట విశ్వాసము, faith. Forgiveness number 1. Number 2 faith, విశ్వాసము. ఈ దొంగ యేసు అందు విశ్వాసం ఉంచాడు, ఈ దొంగ యేసులో విశ్వాసం ఉంచాడు, ఈ దొంగ యేసు వైపు చూస్తూ విశ్వాసం ఉంచాడు. అందుకనే ప్రభు వారితో మాట్లాడాడు, ప్రభు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో నాకు తెలుసు, నేను చేసింది తప్పు ప్రభువా, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకున్న వెంటనే with faith this person trusted Jesus Christ. Number 1. Number 2. Number 3. అమ్మ యోహాను సువార్త 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు అమ్మా, ఇదిగో నీ కుమారుడు అది చూసారా, నెంబర్ 1. మూడో మాట, we find a new family, ఒక నూతనమైన కుటుంబము, ఫ్యామిలీ, ఫ్యామిలీ కుటుంబం. ఇక్కడ యేసుప్రభు వారు యోహానుతో ఏం చెప్తున్నారు చెప్పండి తొందరగా. యేసుప్రభు వారు యోహానుతో ఏం చెప్తున్నారు?
అమ్మా, ఎంత మాధురమైన మాట. అమ్మా ఇదిగో దెబ్బ తగిలిన వెంటనే డాడీ అంటే, నా కుమారులు నన్ను ఎంత ప్రేమించినా, నా కుమార్తెలు ఎంత ప్రేమించినా, తమ్ముళ్ళు మన దెబ్బ తగిలితే డాడీ అంటామా?
నీ కుమారుడు.
ఏమంటాం ఫస్ట్ మాట కాదు. తల్లులు జాగ్రత్త వినండి. తల్లి మాతృమూర్తి. తల్లి మేము మగవాళ్ళం, నేను కూడా నన్ను కూడా ఇంక్లూడ్ చేయాలి. మేము ఫాదర్స్, మేము తండ్రులము, కానీ తల్లి వలె ప్రేమించే తండ్రులము అయితే కాదు. తల్లులకి ఒక ఔన్స్ ఎక్కువ ఉంటుంది ప్రేమ. మాకు బీపీ వచ్చేసి ఎప్పుడన్నా మా పిల్లలు బాధేయాలంటే ఫస్ట్ తల్లి వచ్చి కవర్ చేస్తారు. పోనీలండి ఒక్కసారి వదిలేయండి, అదే ఓ 1000 సార్లు అవుతుంది అప్పటికే. మళ్ళీ అంటది వచ్చి ఒక్కసారి అంటది మళ్ళా కాదు, ఒకసారి వదిలేయకండి నేను చెప్తానులేండి, వాడిని నేను తీసుకెళ్ళి నేను చంపేస్తా. కొంతమంది కుమారులు తండ్రి కంటే తల్లితో చాలా క్లోజ్గా ఉంటారు. తండ్రులకి పంచుకోకుండా తమ్ముళ్ళు కొంతమంది తల్లులతో పంచుకుంటా ఉంటారు కదా. ఇక్కడ ఒక నూతనమైన ఫ్యామిలీ, యోహానుకి నూతనమైన ఫ్యామిలీ ఏం చెప్తున్నాడు? అమ్మ ఇదిగో ఇదిగో నీ కుమారుడు.
నీ కుమారుడు,
At the cross we find a new family. ఇంకొక సువార్తలో నాకు సమయం లేదు కానీ, who is my brother, who is my mother, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరి అన్న యేసు ప్రభు ఎవరైతే దేవుని చిత్తం ప్రకారం చేస్తారో, ఎవరైతే దేవుని చిత్త ప్రకారం జీవిస్తారో వారే నా తల్లి, వారే నా సోదరుడు అని చెప్పిన యేసు ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చెప్తున్నాడు, ఇదిగో ఇదిగో కుమారునికి తల్లి బాధ్యత. యేసు ప్రభు వారు సిలువలో ఆకాశముకు భూమికి మధ్యలో వేలాడుతూ బాధలో ఆ మేకులు కొట్టి ముళ్ళ కిరీటం పెట్టి కాళ్లకు చేతులకు మేకులు కొట్టి ఆ వేలాడుతున్న యేసు ప్రభు క్షమాపణ గురించి మాట్లాడుతూ, వేలాడుతున్న యేసు ప్రభు విశ్వాసం గురించి మాట్లాడుతూ, వేలాడుతున్న యేసు ప్రభు తల్లి పట్ల బాధ్యత వహించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అడుగుతున్నాను ఈరోజు, తల్లి తండ్రుల పట్ల బాధ్యత. Are you responsible son? ఒక బాధ్యత కలిగిన కుమారుడుగా, బాధ్యత కలిగిన కుమార్తెగా నువ్వు జీవిస్తున్నావా? యేసు ప్రభువే ఆ సిలువలో ఆయన అంత బాధ, అంత బాధ, అంత pain, is going through excruciating pain, in that agony, in that suffering, he's hanging between heaven and earth. In that situation he was thinking about his mother. తల్లిని గురించి ఆలోచించిన యేసు, తల్లి గురించి బాధ్యత వహించిన యేసు, బిడలముగా తల్లిదండ్రుల పట్ల మనకు బాధ్యత ఉండాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, తల్లిని తండ్రిని సన్మానించిన వాడు దీర్ఘాయుషుగా. Honor your father and mother so that you will live long. తల్లిదండ్రులు కొట్టే కుమారులు నాకు తెలుసు, తల్లిదండ్రులు దూషించే కుమార్తెలు నాకు తెలుసు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, తల్లిదండ్రులను మీరు సన్మానించకపోతే, తల్లిదండ్రులను మీరు దూషించినట్లయితే లోయ కాకులు అంటే వచ్చేసి ఏం పీకుతాయంట? కళ్ళు గుడ్డోళ్ళు అయిపోతారు అంతే.
చెప్తున్నాను జాగ్రత్త. తల్లిని తండ్రి, ఇంకో మాట చెప్తున్నాను, తల్లి తండ్రి బ్రతుకున్నప్పుడే వారిని సన్మానించండి. చచ్చిపోయిన తర్వాత ఓ తాజ్ మహల్, చచ్చిపోయిన తర్వాత వాళ్ళ పేరున బిర్యానీలు చికెనీలు తినేసి, చచ్చిపోయిన తర్వాత సమాధి ఓ పెద్ద పెద్ద ఆకాశం అంతా సమాధులు కట్టి వేస్ట్. తల్లిదండ్రి బ్రతుకున్నప్పుడే వారిని సన్మానించండి, తల్లిదండ్రి బ్రతుకున్నప్పుడే వారిని గౌరవించండి, తల్లిదండ్రి బ్రతుకున్నప్పుడే వారిని సంతోషపెట్టే పనులు చేయండి. అంతేగాని తల్లిదండ్రులు బతుకున్నప్పుడు వేధించేసి, ఏపుకొని తినేసి కన్నీరు పెట్టించే పనులు రెండు చేతులు జోడించి నేను చెప్తున్నాను, ఒక అన్నగా దేవుని సేవకుడుగా చెప్తున్నాను. ఎందుకు అనగా తల్లిదండ్రులు ఉన్నంతసేపు వాల్యూ తెలియదు మనకి. విచారకరమైన సంగతి, జాగ్రత్త. నీ జీవితంలో సంతోషము, నీ జీవితంలో ఆనందము, నీ జీవితంలో దీర్ఘాయుషు ఉండాలి అనగా non negotiable, you have to respect your father and mother. అనేకులు నేను ఈ మాట చెప్తా అంటారు, అన్న మా తండ్రి గురించి తెలియదు, మా తల్లి, I don't care. నీ తల్లి ఎటువంటిదైనా, నీ తండ్రి ఎటువంటిదైనా, నువ్వు యేసు ప్రభు నువ్వు విశ్వాసి అయితే, యేసు ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు క్షమించగలడు. దేవుడు విశ్వాసం ఉంచినట్లయితే నన్ను క్షమించగలడు, ఒక నూతన జీవితం ఇయ్యగలడని దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు నమ్మినట్లయితే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి. యేసు ప్రభు వారు మనకు మాదిరి. ఆయన చెప్తున్న మాట, ఆయన యోహానును చూసి ఇదిగో నీ తల్లి. ఈరోజు ఒక తీర్మానం, తల్లిని తండ్రిని నేను సన్మానిస్తాను. ఇన్ని సంవత్సరాలు నేను బాధ పెట్టాను, ఇన్ని సంవత్సరాలు నేను వారిని కష్టపెట్టాను, కానీ ఈరోజు నేను వారిని ఆదరించాలని, వారిని ప్రేమించాలని నేను ఆశపడుతున్నాను. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం.
ప్రభువునందు
పిల్లలారా ప్రభునందు
మీ తల్లిదండ్రులకు విధేయుడై ఉండుడి,
మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మం.
ఇది ధర్మమే.
ఏది ధర్మము? ఈ మధ్యన ఏదేదో మాట్లాడుతూ ఉంటారు యవనస్తులు, అది ధర్మము, ఇది అధర్మము, ఇది జస్టిస్ కాదు, అది జస్టిస్ కాదు. సింపుల్. పిల్లలారా అంటే పేరు పెట్టలేక కాదు, నీ పేరు ఆయనకు తెలుసు. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే నిన్ను ఎరిగిన దేవుడు నీ పేరు పెట్టి ఈరోజు చెప్తున్నాడు. అక్కడ ఆ పిల్లలారా అనే దగ్గర నీ పేరు పెట్టి చదవాలి. అమ్మా చదువు తల్లి.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు
జాన్ స్పర్జన్ ప్రభువునందు నీ తల్లిని తండ్రిని తల్లిదండ్రులకు విధేయ. John Spurgeon, be obedient to your father and mother. విధేయత చూపిస్తున్నారా? ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా? ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారా? యేసు ప్రభు మన మాదిరి. ఈ సమయంలో అటువంటి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.